అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. నూటొక్క నిమ్మ పండ్ల నోము కథ ఉద్యాపన, దాని గురించి తెలుసుకుందాం. పూర్వం కుశస్థలీపురంలోని అగ్రహారంలో గల బ్రాహ్మణ కుటుంబంలోని ఇద్దరు తోటికోడళ్ళు చాలా అన్యోన్యంగా ఉండేవారు. ఏ పని చేసినా ఇద్దరూ కూడబలుక్కుని చేస్తూ ఉండేవారు. వారికి ఆయవారానికి వచ్చిన ఒక సాధువు నిమ్మ పండ్ల నోమును ఉపదేశించాడు. ఆ సాధు పుంగవుని మాట విని ఆ తోటికోడళ్ళిద్దరూ నూటొక్క నిమ్మపళ్ల వ్రతం నోచుకున్నారు. శ్రద్ధాభక్తులతో నోము నోచుకోవడం వల్ల చిన్నామెకి సిరి సంపదలు కలిగి హాయిగా జీవిస్తున్నది. పెద్దామె జీవితంలో ఏ విధమైన మార్పు రాలేదు. సరికదా పేదరికంతో రాను రాను జీవనం దుర్భరంగా అయిపోసాగింది. ఒకనాడు తోటికోడలు ఇంటికి అప్పు అడగడానికి వచ్చింది పెద్దామె. కాలం గడవడం కష్టంగా ఉన్నది. మీ బావగారు ఎంత శ్రమపడినా కూటికి సరిపడు సొమ్ము లభించడం లేదు. సాధువు మాట ప్రకారం నూటొక్క నిమ్మపళ్ల నోము ఇద్దరం కలిసే నోచుకున్నాం గదా, మా పరిస్థితి ఎందువల్ల ఇలా దుర్భరమైపోయింది అని విచారించసాగింది. దానికి అక్క, విచారించకు, ఇద్దరం కలిసే నోము నోచుకున్నాం కదా, బహుశా నువ్వు నిమ్మపళ్ళు బాగోగులు పరిశీలించక మంచివి ఇవ్వక పుచ్చువి మచ్చలున్నవి పేరంటాళ్లకి వాయనమిచ్చి ఉంటావు. అందువల్ల వ్రత నియమాలను దాని విధి విధానాలను ఉల్లంఘించిన దానివై ఇలా వెతల పాలవుతున్నావు. ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు. ఈసారి మంచి పళ్లను ఎంచి సమకూర్చుకుని నోము నోయవలసింది అని చెప్పింది. ఆమె మాటలు మదికెక్కిన పెద్దామె భక్తి శ్రద్ధలతో మంచి నిమ్మ పళ్లతో నోము నోచుకున్నది. ఆనాటి నుండి ఆమెకి కుటుంబ పరిస్థితి క్రమక్రమంగా మెరుగుపడి సిరి సంపదలతో వర్ధిల్లింది. ఇక ఉద్యాపన. అమ్మవారి పూజ చేసుకున్నాక మంచి నిమ్మపళ్ళు నూట ఒకటి సమకూర్చుకుని వాటిని పేరంటాళ్లకి ఆకు వక్క దక్షిణ పసుపు కుంకుమలతో ఇచ్చి ఆ ముత్తైదువుల ఆశీస్సులు పొందాలి.